Hi friends, welcome to Harshi Tanu's world. ఈ రోజు recipe healthy high protein rajma alasandalu కాబూలీసెనగలcurry. ఈ మూడు కలిపి చేసిన కర్రీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఫస్ట్ అలసందలు, రాజ్మా, కాబూలీ శనగలు అనమాట. ఈ మూడు ఈక్వల్ క్వాంటిటీ అయినా తీసుకోవచ్చు, లేదా ఒకటి ఎక్కువ తక్కువ అయినా తీసుకోవచ్చు. వీటిల్లో చాలా చాలా ప్రోటీన్ ఉంటుంది. ఈ కర్రీ చాలా హెల్త్కి కూడా చాలా చాలా మంచిదనమాట. ఇవన్నీ ఒక బౌల్ ఒక గిన్నెలో వేసుకొని మొత్తం రోజంతా నానబెట్టుకోవాలి. ఇవి వాటర్ పోసేసుకొని ఇవి మార్నింగ్ పూట కర్రీ చేసుకోవాలనుకుంటే నైట్ పూటే నానేసి పెట్టుకోండి. అదే మా నైట్ పూట కర్రీ చేసుకుంటే మార్నింగ్ నానబెట్టుకుంటే ఏడెనిమిది గంటలు బాగా నానాలి. ఇవి ఎంత నానితే అంత బాగా వస్తుంది అనమాట ఈ కర్రీ. ఇప్పుడు రాత్రి అంతా నానినాయి ఈ రాజ్మా, అలసందలు, శనగలు అన్నీ బాగా నానిపోయినాయి. ఇప్పుడు వీటిని ఉడకబెట్టుకుందాం. ఇవి రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇవి కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు ఈ కుక్కర్లో వేసేసుకొని అన్నీ ఉడకబెట్టుకుందాం. ఈ మునిగేంత వరకు వాటర్ పోసుకోండి. ఇది పొయ్యి మీద పెట్టేసుకొని ఏడు ఎనిమిది విజిల్స్ రానియాలి. బాగా పప్పు అంతా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఇప్పుడు విజిల్స్ వచ్చేసినాయి. ఇట్లా మెత్తగా బాగా ఉడికిపోవాలి. ఇలా ఉడికితే బాగుంటుంది. ఇప్పుడు మన గ్రేవీకి మూడు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, ఒక ఆరేడు చిన్నుల్లిపాయ రెబ్బలు, కొంచెం అల్లం ముక్కలు ఇవి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నిటిని మనం మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసుకుందాం. ఇవి మనం పొయ్యి మీద బాండీలో కొంచెం నూనె వేసుకొని మగ్గబెట్టుకొని అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా డైరెక్ట్గా మిక్సీలో వేసేసుకొని పేస్ట్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు. దీన్ని మొత్తాన్ని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా పేస్ట్ మొత్తం మెత్తగా అయిపోయింది. చాలా బాగా మెత్తగా చేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండీ పెట్టేసుకొని కూరకి సరిపడా ఆయిల్ వేసుకోండి. లేదు బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చు. బటర్ ఇష్టపడే వాళ్ళు బటర్తో అయినా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో రెండు బిర్యానీ ఆకులు, చెక్క, లవంగం, లవంగాలు, యాలుక్కాయ ఒకటి వేసాను. ఇప్పుడు ఇది కొంచెం వేడికిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర, జీలకర్ర వేడెక్కింది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల కారము, ఒక స్పూను గరం మసాలా, ఈ మొత్తం పొడులన్నీ వేసేసుకోవడమే. ఈ మొత్తం మంట తగ్గించేసేసి వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం వేసేసి కలిపేసి ఇప్పుడు మనం ఈ పేస్ట్ కూడా మొత్తం వేసేసుకుందాం.
ఇవి మొత్తం బాగా సన్న మంట మీదే కలదిప్పుకుంటూ ఉండండి. కొంచెం వాటర్ కూడా పోసేసుకోండి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ బాగా మరగనివ్వాలి. ఒక స్పూను సాల్ట్, ఒకటి మీద కొంచెం కూరకు సరిపడంత సాల్ట్ వేసుకోండి. ఇది మీడియం మంట మీదే ఉంచుకొని కలదిప్పుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ మరిగిన తర్వాత మనం శనగలు, రాజ్మా, అలసందలు మొత్తం అప్పుడు వేసేసుకుందాం. ఇవి పచ్చివే వేసుకున్నాం కాబట్టి కొంచెం ఉడకాలన్నమాట. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ బాగా ఉడికింది, మూత తీసి చూద్దాం. ఇది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో అలసందలు, శనగలు, రాజ్మా వేసేసుకుందాం. ఈ ఉడికిన నీళ్ళతో సహా వేసేసేసుకుందాం. ఈ రాజ్మా శనగలన్నింటినీ ఒకసారి ఇట్లా వెన్ ఎనుపుకోండి. ఇలా ఎనుపుకుంటే మొత్తం మెత్తగా అయిపోయి చాలా బాగుంటుంది కూర. ఇది ఒక ఐదు నిమిషాలన్నా పది నిమిషాలన్నా బాగా ఉడకాలన్నమాట. అప్పుడు గ్రేవీ కూడా ఈ అలసందలకి పట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు కూర బాగా ఉడికిపోయింది. కూరలో కొంచెం కసూరి మెత్తి ఇట్లా నలుపుకొని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ కర్రీ చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది. రాజ్మాలో ఫైబరు, ప్రోటీను, కాల్షియం ఉంటాయి. అట్లాగే అలసందలు, శనగల్లో కూడా ప్రోటీన్ చాలా ఉంటుంది అనమాట. ఈ కర్రీ చపాతీల్లోకి కానీ, పుల్కాల్లోకి కానీ, జీరా రైస్లోకి కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ కర్రీ. లాస్ట్లో దించే ముందు కొంచెం కొత్తిమీర కూడా వేద్దాం. మొత్తం మిక్స్ చేసేసుకో. కూర అయిపోయింది. కూర దించే ముందు ఫ్రెష్ క్రీమ్ కొంచెం వేసుకోండి, బాగుంటుంది ఈ కూరలో ఫ్రెష్ క్రీమ్ వేస్తే. బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చు. ఇంకా టూ మినిట్స్ ఉంచి ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం.
ఎంతో రుచికరమైన, టేస్టీ అయిన, హెల్దీ అయిన ప్రోటీన్ కర్రీ రెడీ. రాజ్మా శనగ అలసందల కర్రీ రెడీ. ఇది దేనికి దానికి సపరేట్ కూర అయినా చేయొచ్చు. ఇట్లా మూడు కలిపి కూడా ఈ కూర చాలా బాగుంటుంది అనమాట. హెల్దీ రిచ్ ఫుడ్ అనమాట. కర్రీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇది వారానికి ఒకసారైనా చేసి పెడితే పిల్లలకి చాలా మంచిది. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా మంచిది అనమాట.
సూపర్ ఉంది మా, చాలా చాలా బాగుంది.
టేస్ట్ చాలా చాలా బాగుంది. ఈ కర్రీ పుల్కాల్లోకైనా, చపాతీల్లోకైనా, జీరా రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.